హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం hyundai Creta అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకు ఢిల్లీ కార్ తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ కారు ఢిల్లీ కారు ఢిల్లీలోనే అయితే ఉందండి. ఇప్పుడు మన ముందున్న కారు చూసుకున్నట్లయితే Hyundai Creta E plus variant అండి. Hyundai Creta E plus variant అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పంతొమ్మిది కార్ అండి. రెండు వేల ముప్పై మూడు ముప్పై నాలుగు దాకా రెండు వేల ముప్పై నాలుగు దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. ఈ కారు ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అంటే కేవలం ఇరవై ఎనిమిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. జెన్యూన్ రీడింగ్ అండి, షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కారుకి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్, ఇక్కడ ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తానండి. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఈ కారు ఇంజన్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఇరవై ఎనిమిది వేలు తిరిగిందంటే కొత్త కారుతోనే సమానం. కారు ఓనర్ కూడా ఇక్కడైతే ఉండరు, బయట అయితే ఉంటారంట, అవుట్ ఆఫ్లో ఉంటారంట. ఇంజన్ ఇరవై ఎనిమిది వేలు తిరిగింది కారు. ఇంజన్ నెంబర్ వన్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. క్లచ్ చాలా స్మూత్గా ఉంది. కారు యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి నాలుగు టైర్స్ కూడా వందకి దాదాపుగా ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే వందకు వంద శాతం టైర్ అయితే ఉందండి. మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే వన్ లీటర్ డీజిల్కి హైవే మీద దాదాపుగా ఈ కారు పద్దెనిమిది నుంచి ఇరవై దాకా అయితే మైలేజ్ అయితే వచ్చింది. ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉందండి. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. ఈ కారు పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగిటి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కారుకి టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. అలాగే రియర్ ఏసీ వెంట్స్ ఉన్నాయి, అవి కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే సేఫ్టీ విషయంలో ఈ కార్లో driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S anti lock braking system అయితే ఉందండి. అలాగే ఈ కార్కి ఆండ్రాయిడ్ స్క్రీన్ ఉంది. Reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. కారు యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఎనభై నుంచి తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే సిల్వర్ కలర్ కార్ అండి. నాన్ యాక్సిడెంట్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదండి. పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏ బి సి లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు, రైట్లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి. అలాగే రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డోర్కి వచ్చేటటువంటి లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రూఫ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. ఇంజన్ నెంబర్ వన్గా అయితే ఉంది. బాడీ కూడా నెంబర్ వన్గా అయితే ఉంది. ఈ కారు వందకి వంద శాతం ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కారండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, కాకపోతే ఒక ఇరవై రోజులు మాత్రమే ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కారు పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే ఎనిమిది లక్షల ముప్పై వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. కారు కాస్ట్ ఎనిమిది లక్షల ముప్పై వేల రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Hyundai Creta E plus variant అండి, రెండు వేల పంతొమ్మిది కారు అండి. చూడొచ్చు, చా కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది, షోరూమ్ పీస్ ఉన్నట్టుంది. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. వందకు వంద శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. కారు చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది, చూడొచ్చండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు. కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా డెబ్బై శాతం టైర్ అయితే ఉందండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. Reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. కారు చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. షోరూమ్ పీస్ ఉన్నట్టు ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే వందకు దాదాపుగా ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను, చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఎనభై శాతం టైర్ అయితే ఉందండి. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఎక్కడ బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. సీట్ కవర్ చూసుకున్నట్లయితే దాదాపుగా వందకి చూడొచ్చు తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కారు కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. అలాగే హార్న్స్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. అలాగే రీడింగ్ చూసుకున్నట్లయితే ఈ కార్ రీడింగ్ వచ్చేసి ఇరవై ఎనిమిది వేల రెండు వందల ఇరవై మూడు కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే సేఫ్టీ విషయంలో driver side, co driver side ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. ఆండ్రాయిడ్ స్క్రీన్ అయితే ఉందండి. అలాగే ఏసీ కూడా మంచి వర్కింగ్లో ఉందండి. గేర్స్ ఒకటి నుంచి దాదాపుగా ఆరు దాకా సిక్స్ స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్తో వస్తుంది. గేర్స్ చాలా స్మూత్గా అయితే పడుతున్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే ఈ car one point four litre diesel engine అండి. చూడొచ్చు, రివర్స్ కెమెరా కూడా మంచి వర్కింగ్లో అయితే ఉంది. One point four litre diesel engine car కాబట్టి మైలేజ్ కూడా మంచి మైలేజ్ అయితే ఈ కారు అయితే వచ్చిందండి. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా చూడొచ్చండి వందకు దాదాపుగా తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూడొచ్చు, డ్యూయల్ టోన్ కలర్తో మీకు డోర్స్ అయితే ఉన్నాయండి. అలాగే డిక్కీ స్పేస్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. డిక్కీ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుందండి. చూడొచ్చు, డిక్కీ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంది. అలాగే ఎక్కడ బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, పర్ఫెక్ట్గా ఉంది. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే వందకి వంద శాతం స్టెప్నీ టైర్ అయితే ఉంది, అన్యూజ్ అండి. అలాగే టూల్ కిట్ కూడా ఓపెన్ చేసింది అయితే లేదు. డిక్కీలో ఎక్కడ బూట్లో ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే యాప్రాన్ చూసుకున్నట్లయితే చూడొచ్చు, రైట్ లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ ఇంజన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. ఇంజన్ హెడ్ నుంచి కానీ ఎక్కడ ఎటువంటి ఆయిల్ లీకులు కానీ ఆయిల్ చెమ్మలు కానీ అయితే ఏం లేవండి. ఇంజన్ యొక్క నాయిస్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఎక్బారు రేస్ దేదో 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 ఇంజన్ యొక్క నాయిస్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే ఇంజన్ బంద్ కరో ఎక్బార్. ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది, ఏబిఎస్ అయితే ఉంది, డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. మళ్ళీ ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తాను. ఎక్బార్ గాడి స్టార్ట్ కరో. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. రెండు వేల పంతొమ్మిది Hyundai Creta E plus variant అండి. ఇరవై ఎనిమిది వేలు తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. Genuine reading, first owner car, రెండు తాళాలు అయితే ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఉంది కానీ ఇరవై రోజులు మాత్రమే ఉంది. కారు కాస్ట్ ఎనిమిది లక్షల ముప్పై వేల రూపాయలు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నా. అందరికీ బాయ్, జై హింద్.